ఈ కథ విన్న తర్వాత మీకు ఏమవుతుందో చివరిలో చెప్పాలా, అందరు వినాలా. ఒక అడవిలో ఒక ఉడత ఉందంట. ఉడత అంటే తెలుసు కదా, చెట్టు మీద చెంగ్ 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 అని ఎగురుతుంటది కదా. ఆ ఉడత పనే చేయదంట. ఎప్పుడెప్పుడు ఎవరిదన్నా ఎత్తుకొచ్చుకొని తిందామా అని చూస్తుంటదంట. ఓ రోజు ఆ ఉడతకి పాయసం తినాలని ఆశ పుట్టిందంట. పాయసం అంటే తెలుసు కదా, ఏమేం కావాలా? చక్కెర, ఇంకేం కావాలా? బెల్లం కాదు, సేమియాలు, పాలు. చక్కెర, సేమియాలు, పాలు. వెంటనే ప్లాన్ చేసింది. ఎవరు అడుగుదాం బాగా చూసింది. ఫస్ట్ ఏం చేసింది, ఉడత కుందేలన్న దగ్గర పోయింది. కుందేలన్నా కుందేలన్నా, నాకు కొంచెము ఒక కప్పు చక్కెర ఇస్తావా అప్పు అని అడిగింది. ఏమడిగింది? కప్పు చక్కెర ఇస్తావా అని అడిగింది. కప్పు చక్కెరనే కదా తమ్ముడు, నీకంటే ఎక్కువ తీసుకోపో అని చెప్పింది. ఇంకా అయిపోయా, చక్కెర దొరికింది కదా, ఇంక ఇప్పుడు ఏం కావాలా? సేమియాలు కావాలి కదా. ఎవరు అడగాలని చూసింది. జింక గుర్తొచ్చింది. జింక దగ్గర దండి సేమియాలు ఉన్నాయని చెప్పి, జింక బావా జింక బావా, నాకు కొన్ని సేమియాలు ఇస్తావా అంటే, బామర్ది నీకంటే ఎక్కువ బామర్ది తీసుకోపో కొన్ని సేమియాలు, కొన్ని సేమియాలు తీసుకోపో అని చెప్పింది. ఇంకేం దొరికినాయి మనకి ఇప్పుడు? చక్కెర దొరికింది, సేమియా దొరికింది. ఇంకేం కావాలా? పాలు. యాటికి పోవాలా? ఆవు అత్త దగ్గరికి. ఆవత్త ఆవత్త, నాకు కొన్ని పాలు ఇస్తావా ఆవత్త, పాయసం చేసుకుంటాను, పాలు ఒక్కటి తక్కువనే అప్పు ఇవ్వత్తా అని చెప్పింది. అల్లుడు అల్లుడు నీకంటే కొన్ని అల్లుడు తీసుకపో పాలు కొన్ని అని చెప్పింది. ఇంకా అయిపోయా, చక్కెర దొరికే, సేమియాలు దొరికే, పాలు దొరికే, మూడు బాగా కలిపి మూడు గ్లాసుల నిండా బాగా ఫుల్ పాయసం చేసుకుంది. ఇంకా లొట్టలు వేసుకుంటుంది ఒక్కటే. ఇంకా మా మూడు గిన్నెల పాయసం దొరికింది కదా, మూడు గ్లాసుల పాయసము తినేద్దామని రెడీగా ఫుల్ పోసుకుంది గ్లాసులో. అట్లా చెట్టు మీదకి వచ్చి బయట కూర్చొని తాగడానికి పోయింది. తాగడానికి పోతుంటే కుందేలు వచ్చింది. చెంగ్ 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 అనుకుంటా, తమ్ముడు తమ్ముడు, నేను నీకు చక్కెర అప్పు ఇచ్చినా కదా తమ్ముడు, చక్కెర అప్పు ఇచ్చినప్పుడు ఒక గ్లాస్ పాయసం అని ఇవ్వ తమ్ముడు అని అడిగింది. అవు కదన్నా, నిజమే కదన్నా, అగ పట్టు అని చెప్పి లోపల ఎన్ని గ్లాసులు ఉన్నాయి? ఇంకా రెండు గ్లాసులు ఉన్నాయి కాబట్టి ఒకటి ఇచ్చేసింది ఆనందంగా. ఫుల్ తాగి, బా సూపర్ ఉందిరా తమ్ముడు, ఏం చేసినావు పాయసం, తీయగుంది అనింది. అంటే ఇంకా వెంటనే తాగేసి వెళ్ళిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు పోయింది, రెండో గ్లాసు నింపుకుంది, మళ్ళీ చెట్టు మీదకి వచ్చి మళ్ళీ తాగడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఎవరు వచ్చారు? చెంగ్ చెంగ్ అనుకుంటా జింక బావ వచ్చింది. ఒరే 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 బామర్ది బామర్ది బామర్ది, ఒరే ఆగురా బామర్ది, ఒక్కనే తాగేసేటరా, సేమే తెచ్చుకుంటివి, అవు బావకి ఒక గ్లాస్ అన్న సేమియా పాయసం ఇవ్వా అంటే, బా ఎట్టబ్బా, మూడు గ్లాసులు ఉంటే ఒక గ్లాస్ ఒకటి తాగిపోయా, ఇంకో గ్లాస్ అడుగుతుంది. సర్లే, ఆడొక గ్లాస్ ఉంది కదా, ఇది ఒకటి దానిలో అని బాధపడుకుంటా ఆ పట్టు బావా అని చెప్పించా. బా ఫుల్ తాగింది జింక. ఫుల్ తాగి, బామర్ది సూపర్ ఉంది బామర్ది, ఏం చేసిన పాయసం, నా సేమ్యాలు ఉన్నాయి చూడి, సద్ మింగుతుంటే పోతుంది, మింగుతుంటే పోతున్నాయి, సూపర్ ఉంది, నువ్వు ఎప్పుడన్నా ఇద్దులే కానీ సేమ్యాలు, పాయసం మాత్రం బాగుంది బాగుంది అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు లాస్ట్ గ్లాసు మళ్ళా పోసుకుంది, మళ్ళా చెట్టు మీద పోవాలనుకుంది. ఈసారి వద్దబ్బా, ఎవరైనా చూసినారనుకో ఏమవుతుంది, ఆ గ్లాసులో పోతుంది కదా అని చెప్పి జాగ్రత్తగా లోపల కూర్చొని తలుపేసుకొని తాగడం మొదలుపెట్టింది. ఆవు వచ్చి ధనాన్ని దొబ్బింది వాకిలిని, గట్టిగా రెండు కాళ్ళతో తన్నింది. ఎవరు ఆవు? వాళ్ళ అత్త కదా. అల్లుడు, ఎంత దారుణం అల్లుడు, పాలు అప్పడిగితివి, నువ్వు ఒక్కదానివే తాగితే ఎట్ట అల్లుడు, నాకు కూడా ఒక గ్లాస్ ఇవ్వాలి కదా అల్లుడు అంటే, అత్త నీకు ఎవరు చెప్పిన అంటే, అదే ఒక కుందేలుగాడు తర్వాత జింకగాడు సూపర్ చేసింది చూడు పాయసం ఉడత, వెంటనే పోయి తాగిరాపని చెప్తే వచ్చిన అల్లుడు, అదొక్క గ్లాస్ అల్లుడు అంటే, ఇప్పుడేమో ఇవ్వకపోతేనేమో నా పాలు నాకు వెనక్కి అంటది ఆవు, ఇస్తేనేమో ఉన్న పాయసంలో అయిపోతుంది. మరి ఇప్పుడు దాని పరిస్థితి ఇస్తుందా ఇయ్యదా? ఇస్తుంది. ఎందుకు? అప్పు ఇవ్వలేదు కాబట్టి. వెంటనే గ్లాస్ పాయసం ఇచ్చి ఆవు తాగింది. పోతూ పోతూ, అల్లుడు అల్లుడు, పాలు ఎప్పుడన్నా అప్పు ఇద్దులే, ఇప్పుడేమొద్దు, కొన్ని నిదానంగా ఇద్దులే అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఉడతకి ఏం కనిపించింది? ఇంకా ఉత్త ఏం లేదు, ఉత్త బోగానే ఉంది. ముగ్గురు దగ్గర అప్పు చేసింది. ఎంతమంది దగ్గర చేసింది అప్పు? ఎవరెవరి దగ్గర చేసింది? ఫస్ట్ కుందేలన్న దగ్గర కప్పు చక్కెర చేసింది కదా. మళ్ళీ రెండోది ఏం చేసింది? జింక బావ దగ్గర ఏం చేసింది? సేమ్యాలు చేసింది. మూడో ఏం చేసింది? ఆవత దగ్గర పాలు అప్పు చేసింది. మూడు అప్పులు అయిపోయా, కానీ పాయసం చూస్తే లేకపోయా. అప్పు అయితే తీర్చుకోవాల్సింది కదా. ఈ కథ ద్వారా మీకు ఏమర్థమని చెప్పండి నాకు ఒకసారి. మన దగ్గర ఏం లేకపోతే కష్టపడి సంపాదించాలా, అర్థమవుతుందా మీకు? మనం సంపాదించి మనం తినాలా, అంతేగాని మనం తినడానికి అప్పులు చేయరాదు. అప్పులు చేస్తే ఏమవుతుంది? ఉడత కథ తెలుసు కదా, ఏమైంది? మూడు చోట్ల అప్పు చేసింది, మూడు గ్లాసులు ఇచ్చేసింది, ఇది మాత్రం ఏం తాగలే, అప్పు మాత్రం నిలబడిపోయింది. రేపు పొద్దున మనం కూడా మన ఇంట్లో అమ్మ నాన్నలు ముందే చెప్పండి, ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద దేవారాలు జరుగుతాయి మన ఊర్లో, జరుగుతాయి జరగవా? అందరి ఇళ్ళల్లో పొట్టేలు కోస్తున్నారని మన దగ్గర డబ్బులు లేకపోయినా పోయి పొట్టేలు తెచ్చుకోకూడదు. మనం ఉన్నదాంతో ఏదో స్వామి రామాని ఆ పూటకి పూజ చేసుకోవాలా, తినాలా, పదానాలా. ఏ అందరు వాడు చూడి 20 మంది బంధువులు పిలుచుకునే, వీడు చూసి 30 మంది బంధువులు పిలుచుకునే, నా ఇంట్లో ఎవరు లేరు అని నేను ఒక 50 మందిని పిలుచుకుంటే, నా దగ్గర డబ్బులు లేకుంటే 50 మందికి ఫుడ్ పెట్టాలంటే అప్పు చేయాలా లేదా? వాళ్ళేం వస్తారు, బంధువులంతా వస్తారు, వచ్చి తింటారు.